ఘన ఘన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. ఘన ఘన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగాపతికి పూజలు చేసి పూజలు చేసి మంగళమూర్తికి హారతులిచ్చి హారతులిచ్చి చీకు చింత మనమున లేక ఆనందముగా తరిస్తూ ఉంటే చీకు చింత మనమున లేక ఆనందముగా తరిస్తూ ఉంటే చెప్పలేని ఆహాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆహాయి ఎంతో గొప్పగా ఉంటుందోయి. ఘన ఘన గంటలు మ్రోగుచు ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. తల వెంట్రుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి తల వెంట్రుకలను కానుకలిచ్చి కానుకలిచ్చి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి స్వామి పుష్కరిణిలో స్నానము చేసి స్నానము చేసి చీకు చింత మనమున లేక చీకు చింత మనమున లేక స్వామి వైభవం చూస్తూ ఉంటే చెప్పలేని ఆనందం ఎంతో గొప్పగా ఉంటుందోయి.
చెప్పలేని ఆనందం ఎంతో గొప్పగా ఉంటుందోయి. ఘన ఘన గంటలు మ్రోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆ ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. ఘన ఘన గంటలు మ్రోగుచు ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుచు ఉంటే, చెప్పలేని ఆ ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. చెప్పలేని ఆ ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి. ఏడుకొండల వెంకటరమణ గోవింద గో.